పూర్వకాలపు ప్రచారాలు ఎలా ఉండేవో అందరికీ తెలుసు. వాల్ పోస్టర్స్ అని, పెద్ద పెద్ద ఫ్లెక్సీలని, లేదు అంటే ఒక రిక్షా మీద మైక్ ప్రచారం అని, ఆ తర్వాత క్రమక్రమంగా రైళ్ల మీద, బస్సుల మీద, ఆటోల మీద ఈ ప్రచారాలు. ఇది చాలా కీలకం కదా. అయితే ఇప్పుడు సోషల్ మీడియా యుగం వచ్చేసిన ఆ ప్రచారానికి ఉన్న వాల్యూనే వేరు. ఇప్పుడు తాజాగా దాన్నే ఒక ఆయుధంగా ఎంచుకున్నారు Chandrababu నాయుడు గారు. ఆటో డ్రైవర్ల సేవల పేరుతో వాళ్ళకి ఏడాది 15,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం మొదలుపెట్టిన నేపథ్యంలో ఒక మంచి డీల్ అయితే సెట్ చేసుకున్నారు ఆటో డ్రైవర్లతో. ఏంటి అంటే, ఇక నుంచి మీరు ప్రభుత్వ కార్యకలాపాలన్నీ ఏవైతే ఈ హామీలు ఇస్తున్నారో, పథకాలు ఇస్తున్నారో ఇవన్నీ కూడా ప్రచారం చేయాలి అని ఆటో వాళ్ళతో కుదుర్చుకున్న ఒక ఒప్పందం అనాలి దాన్ని, ఒక రకంగా ఒక మంచి డీల్ అనమాట. అంటే బాబు గారి ఆలోచనలు ఎలా ఉంటాయి అనడానికి ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే మామూలుగా ఆటోలు చాలా ఉంటాయి, ఆటోలు లేని గ్రామం అంటూ ఏది ఉండదు, ఆటోలు లేని ఊరంటూ ఏది ఉండదు. సిటీస్లో ఆటోలు ఉంటాయి, పల్లెటూరులో, పట్టణాల్లో, మారుమూల గ్రామాలకు కూడా వెళ్ళేది ఆటోనే. బస్సులు లేని ప్రాంతాలకు కూడా ఆటోలు వెళ్తూ ఉంటాయి. అలాంటి ఆటోల మీద ఇక నుంచి ప్రభుత్వ పథకాలు ప్రచారం చెయ్యాలి అని కోరడం నిజంగా బాబు గారి ఒక అద్భుతమైన ఆలోచన, అద్భుతమైన డీలు. కాకపోతే ఇప్పుడు వాళ్ళు చెప్పిన 2.90 లక్షల మంది ఎవరైతే ఆటో డ్రైవర్లు ఉన్నారో ప్రభుత్వ లెక్కల ప్రకారం ఈ ఆటో డ్రైవర్ల సేవలో అనేది 15,000 రూపాయలు అందుకుంటున్నారు. వాళ్ళందరూ అయితే ఖచ్చితంగా బాబు గారు చెప్పినట్టు ఈ ప్రచారాలు అయితే చేస్తారు. ఇంకా మిగిలిన వాళ్ళు కూడా ఉంటారు, మరి వాళ్ళు చేస్తారో లేదో. ఏదేమైనా ఒక మంచి డీల్ అయితే సెట్ చేశారు బాబు గారు అనేది సోషల్ మీడియాలో ఇప్పుడు ప్రచారం అవుతున్న అంశం.